ఎంత రెండు లక్షలు ఇచ్చారా, మూడు లక్షలు ఇచ్చారా?
అయ్యోయ్యో!
లేదు, మీరు డీ ప్రోగ్రాంలో కనిపించాలని మీ కోరిక కదా. నీకు నాకు గొడవ అయింది. ఈరోజు మన ముందర Chittoor Pilla Maggie గారు ఉన్నారు. చిత్తూరు ఫేమస్ అనమాట. హాయ్ అండి.
హలో.
అవును, ఈరోజు మీ బర్త్డే కదా, హ్యాపీ బర్త్డే మా ఫాలోవర్స్ తరపున నుంచి, నా తరపున నుంచి.
అవునండి. Thank you. Thank you.
అవును అవును, మీరు రోడ్లో డ్యాన్స్ చేస్తుంటారు కదా, మీకేం ఏం అనిపిదా?
డాన్స్ అంటే ఇష్టం కాబట్టి ఏమనిపించదు.
అవును, ఇంతకి నీ రియల్ నేమ్ ఏంటి?
భవ్య దీపిక.
భవ్య దీపిక, రెండు పేర్లు ఉన్నాయా?
ఒకటే పేరే.
భవ్య దీపిక, ఓకే.
ఆ!
అబ్బాయిలంతా నేను కోరిక తినేసేలా చూస్తుంటారు Instagram లో, ఎందుకు అసలు? I mean tattoos అంతా కూడా వేసుకున్నారు ఎందుకు? అంత అంత ఫ్యాన్స్ ఉన్నారా నీకు?
టాటూ వేసుకునేంత ఫ్యాన్స్ ఉన్నారు కొంతమంది.
వేసుకో వాళ్ళని కలిసావా నువ్వు?
ఆ! కలిసాను.
I mean మీ ఆ నడుము మీద టాటూ, ఆ కుక్క టాటూ కూడా బాగుంటుంది అసలు నిజంగానే.
కుక్క పెట్స్ అంటే చాలా ఇష్టం. అండ్ మా కుక్క సుజిత్.
ఓకే, మరి ఎందుకు నడుము మీద టాటూ వేసుకున్నారు మీరు?
అదొకటే ఖాళీగా ఉంది ప్రస్తుతానికి.
ఓకే, ఇంకంతా టాటూస్ వేసుకున్నారా? అబ్బా, గ్రేట్ అబ్బా.
నార్మల్ వేసుకునే ప్లేసెస్ అన్నిట్లో ఉన్నాయి టాటూస్. అదొకటి కొంచెం డిఫరెంట్‌గా మనకంటూ ఒక స్పెషాలిటీ
ఓకే, ఆ శారీ కట్టుకున్నప్పుడు ఆ నడుము కనిపించాలి అనేసి ధైర్యం.
కనిపించాలి అని.
మీ హస్బెండ్ దీని సపోర్ట్ చేస్తారా?
బాగా.
ఓకే, I mean మీ పబ్లిక్లో ఒక నెగిటివ్ టాక్ ఉంటుంది కదా, లైక్ ఏంటి ఈ అమ్మాయి ఇలా చేస్తుంది అని అనుకుంటా అంటారు కదా, దానంతా ఏం పట్టించుకోరు అసలు?
అస్సలేమనడు. అస్సలు. నాకు ఫస్ట్ నుంచి ఇప్పుడు ఇలా ఇంత ఫేము ఇదంతా వచ్చిందంటే తన వల్లే.
సరే, మీరు పబ్లిక్కి ఇప్పుడు చాలామంది క్రియేటర్స్ రావాలనుకుంటున్నారు ఊర్లోపలికి, వాళ్ళంతా ఈ నెగిటివ్ టాక్స్ వల్ల భయపడి నిలిచి నిలిచిపోతున్నారు. సో వాళ్ళకి ఏమైనా ఒక మాట చెప్పగలుగుతావా? ఈ నెగిటివిటీ అనేది కామన్ ఎవరికైనా, ఒక మనం సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి వచ్చామంటే అది కామన్ థింగ్. సో చాలామంది రావాలి అనుకుని నిలిచిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీలాంటి అమ్మాయిలు ఇప్పుడు చిత్తూరులో చూస్తే మీరు ఒక్కరే కనిపిస్తున్నారు, చాలామంది ఉన్నారు, వాళ్ళు ముందుకు రా రాలేకపోతున్నారు. వాళ్ళకి ఏమైనా చెప్పగలుగుతావా?
సిగ్గుపడ్డం వదిలేయండి. ఫ్రీగా ఉండండి. అంతే.
అంతేనా?
అంతే.
ఇంకా ఏమైనా చెప్పొచ్చు, మోటివేట్ చేయొచ్చు కదా. మీరు యాక్చువల్లీ కంటెంట్ క్రియేషన్ చేసి మీరు సంథింగ్ సంపాదిస్తుంటారు కదా, ఈ కంటెంట్ క్రియేషన్స్ ద్వారా మనీ అనేది అందరికీ వస్తుంది. సో అందరికీ ఒక ప్లాట్ఫామ్ బిల్డ్ అవుతుంది కదా. సో మీ మాటల్లో వాళ్ళకి చెప్పండి, అర్థమయ్యేలా చెప్పండి.
నా వరకు నా పాలసీ అయితే అదే. సిగ్గుపడ్డం, వాళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు, వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు.
ఓకే
వాళ్ళేం వచ్చి రేపు మనకి కష్టం అంటే వన్ రూపీ కావాలంటే ఎవరు వచ్చి హెల్ప్ చేయరు. ఈవెన్ రిలేటివ్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ కూడా, అన్న, సొంత అన్న, చెల్లి ఎవ్వరు హెల్ప్ చేయరు. వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు అస్సలు పట్టించుకోకూడదు.
ఓకే, అంతే అంటారు.
అంతే. మన దారిలో మనం వెళ్ళిపోవాలి. నచ్చింది చెయ్యాలి, హ్యాపీగా ఉండాలి.
ఇంకొకటి, మీరు బెట్టింగ్ ప్రమోషన్ చేశారు గుర్తుందా?
అబ్బా! ఆ! చేశానండి.
దానివల్ల నీకు నాకు గొడవ అయింది.
First
గొడవ కాదు, నేను జస్ట్ అడిగాను, క్వశ్చన్ చేశాను. దానివల్ల మీరు ఏమైనా ఫీల్ అయ్యారా, లేకపోతే నవీన్ చెప్పింది కరెక్ట్ అనుకున్నారా? అది మాత్రం చెప్పండి.
first of all betting apps గురించి నాకు తెలీదు.
ఓకే
జస్ట్ వాళ్ళు కాల్ ఇన్‌స్టాలో మెసేజ్ చేశారు. తర్వాత నంబర్ తీసుకొని కాల్ చేశారు. అది మంత్లీ ఇన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలని చెప్పారు.
ఓకే
దానివల్ల బయట ఇంత జరుగుతుంది, సఫర్ అవుతున్నారు, అదేం తెలీదు.
ఓకే
సో నేను మనీ ముందే తీసేసుకున్నాను కాబట్టి చేయాల్సి వచ్చింది.
ఓకే
తర్వాత మీరు పెట్టాక రియలైజ్ అయ్యి, ఓ దీనివల్ల ఇంత నష్టమా, ఇంత ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి అని చెప్పి రియలైజ్ అయ్యి అవి నేను డిలీట్ చేశాను.
ఓకే, ఎంత రెండు లక్షలు ఇచ్చారా, మూడు లక్షలు ఇచ్చారా?
అయ్యోయ్యో!
లేదు, బెట్టింగ్ యాప్స్కి అంతే ఇస్తారు.
అంత లేదు.
మీరు నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ ల్యాక్ తీసుకున్నా అని చెప్పారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
అయ్యయ్యో లేదు, జస్ట్
మీకున్న ఫేమ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి ఉంటారండి.
అంటే బెట్టింగ్ యాప్స్ గురించి నాకు తెలియదు కాబట్టి నార్మల్ పేమెంట్ తీసుకున్నాను.
ఓకే ఓకే, ఆ పేమెంట్ అంతా చెప్పకూడదు అంటారు.
తెలుసుంటే మేబీ. అలా ఏం లేదు, ఒక ట్వంటీ కే.
నేనైతే నమ్మనబ్బా, మీరు నమ్ముతారబ్బా?
ప్రామిస్.
సార్ మా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, మీకు నచ్చినాయా?
నేచురల్గా ఉంటాయి.
ఓకే,
ఈవెన్ మా ఫ్యామిలీ మెంబర్స్, మా బ్రదర్, మా మదర్ కూడా మిమ్మల్ని ఫాలో అవుతారు. మా బ్రదర్ నన్నే ఫాలో చేయట్లేదు, మిమ్మల్ని ఫాలో చేస్తున్నాడు Instagram లో.
రియల్లీ thank you అబ్బా.
అడిగితే తన వీడియోస్ మాత్రం నాకు నేచురల్గా అనిపిస్తాయి కాబట్టి అని చెప్పారు.
Okay, thank you, thank you brother, love you. Okay, చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు కదా, ఒక మీటప్ పెట్టచ్చు కదా మీరు ఎప్పుడైనా? మీరు మన చిత్తూరు ఫ్యాన్స్ కోసం ఏదైనా ఒక మీటప్ పెట్టి ఒక ప్రోగ్రామ్ లాగా పెట్టి డ్యాన్స్ వేయచ్చు కదా వాళ్ళ కోసము.
ఖచ్చితంగా
ఎప్పుడు చేద్దామంటారు మరి?
ప్లాన్ చేద్దాం త్వరలో.
ఓకే సరే, మీ మైండ్లో ఇప్పుడు ఏం తినాలనిపిస్తుంది?
ప్రెసెంట్ మండి బిర్యానీ, సాసేజ్ లాలీపాప్స్,
ఆ తర్వాత ఆ తర్వాత
ప్రాన్స్ ఫ్రై ఫేవరెట్.
ఓకే, మీ ఫేవరెటా? సరే, మన రాయుడు గారి బిర్యానీ అని I mean Ganapathi కేఫ్లో ఇవన్నీ దొరుకుతుంది. ఈరోజు నేను అక్కడికి పిలుచుకెళ్ళి తినిపిస్తాను. సో మీరు టేస్ట్ చేసి అది ఎలా ఉందో చెప్పండి.
షూర్ అండి, ఖచ్చితంగా.
ఓకే, బర్త్డే ట్రీట్ అని అనుకోండి, ఏమైనా అనుకోండి.
అంటే బర్త్డే ట్రీటా?
సో నా తరపున ట్రీట్, ఓకేనా?
షూర్,
అండ్ ఇంకొకటి, నాకు మీతో పాడ్కాస్ట్ కావాలి, ఎప్పుడు ఇస్తారు మీరు డేట్?
చేద్దాం,
చేద్దాం కదా, ఒక డేట్ చెప్పారంటే ఆ రోజు చేద్దాం అనుకుంటాను.
ఈ మంత్లోనే చేద్దాం పక్క.
ఈ మంత్లో చేద్దాం పక్కానా? Thank you. Dance కూడా వేయాలి మీరు ఆ రోజు.
Sure,
Okay, thank you Maggie. So ఇంకా ఫుడ్ వెళ్ళి తిందాం మనం.
thank
మీరు అడిగినట్టే లాలీపాప్ ఆర్డర్ చేస్తాము. సో తిని టేస్ట్ చేసి చెప్పండి.
షూర్ అండి.
తీసుకోండి, ఎలా ఉంది? జెన్యున్ ఆన్సర్ చెప్పండి.
క్రిస్పీగా, టేస్టీగా, మరీ అంత ఓవర్ స్పైసీ లేకుండా బాగుంది.
తినొచ్చు కదా అందరూ వచ్చి?
పక్క పిల్లలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే స్పైసీ కొంతమంది ఇష్టపడరు కాబట్టి పిల్లలు కూడా వచ్చి తినచ్చు.
ఓకే, లాలీపాప్ నచ్చింది మీకు.
బాగా.
నెక్స్ట్ మీకు ఒకటి ఏమో ఆర్డర్ చేస్తారు, ప్రాన్స్ కదా, ప్రాన్స్ ఫ్రై.
ప్రాన్స్ ఫ్రై
సో ఇప్పుడు మన చేతిలో ప్రాన్స్ ఫ్రై ఉంది. సో దీన్ని కూడా మీరు టేస్ట్ చేసి చెప్పండి.
నా ఫేవరెట్.
సో తినండి ఇప్పుడు ఒకసారి క్యామ్ కూడా చూపియండి ప్రాన్స్ని. తీసుకొని తినండి, ఒకటి కాదు ఇంకొకటి కూడా తీసుకొని తినేసి చెప్పండి ఎలా ఉందని.
ప్రాన్స్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా వచ్చి తింటారు. అంటే కొంతమందికి ఎందుకు నచ్చదు అంటే ఈవెన్ మా ఇంట్లో వాళ్ళకు కూడా ఒక స్మెల్ వస్తుంది అని చెప్పి, బట్ అదేది లేదు, క్రిస్పీగా బాగుంది.
ఓకే, ఇది కూడా క్రిస్పీగా చెప్పారా మీరు ఇప్పుడు? ఫైన్. ఓకే, నాకు ప్రాన్స్ అంటే నచ్చదు, నాకు సీ ఫుడ్ నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
బాగుంది. సో
ఆహా, నాకు నాకు నచ్చదు. ఇది నచ్చిందా మీకు? ఓకే, నెక్స్ట్ మంది కదా ఆర్డర్ చేస్తుంది మీరు. మంది కోసం వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్, ఒక వన్ మినిట్. మీరు చెప్పినట్టుగానే మంది అయితే తెప్పించాము, అరేబియన్ మండి. సో ఆల్ఫామ్ చికెన్ ఉంటుంది దీంతో. ఆ తర్వాత ఫుల్ mandi rice, like cashew nuts, almonds అన్నీ ప్లేస్ చేస్తుంటారు. సో తిని చెప్పండి ఎలా ఉందో.
షూర్,
ఖైదీలా ట్రై చేస్తారా మీ ఫాలోవర్స్ కోసం?
ఖైదీలో ట్రై చేస్తా.
ఇలా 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 పెట్టి ఇలా నోట్లో వేసుకొని ట్రై చేయండి. ఇన్ని రోజులు Chittoor Pilla Maggie డ్యాన్స్ చేసిందే చూసుంటారు, ఇప్పుడు ఫుడ్ ఎలా తింటుందో చూడండి.
ఫుడ్ బాగా తింటాను, బట్ ఇప్పుడు ఒక టూ మంత్స్గా డైట్లో ఉన్నాను కాబట్టి. ఈరోజు బర్త్డే స్పెషల్ అంటే ఈ రెండు నెలల ఫుడ్ మొత్తం ఇప్పుడే
ఓకే, సో తినండి ఖైదీలాగా. ఇలా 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 అనాలి.
ఇలా
అలా. ఇది రసమన్నం కాదు ఇది, అలానే తినొచ్చు.
మండి తిని చాలా రోజులైంది. చాలా రోజులు కాదు, వన్ ఇయర్ అయిపోయిందేమో. రెడీ?
Ready, start
నాకు యూట్యూబ్ వీడియోసే గుర్తొస్తున్నాయి.
చేయండి. ఇప్పుడు ఇలా ఇలా అని చే అది అలా సేమ్ అలానే. ఇప్పుడు నోట్లో వేసుకోండి, తినండి, లేట్ అవుతుంది కదా.
చల్లారిపోతుంది.
మీరు రసమన్నం చేసినట్టు చేస్తున్నారండి దాన్ని. ఇలా అండి, ఇలా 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 అలా అలా అని ఇప్పుడు నోట్లో పెట్టుకోండి.
అమ్మి నువ్వు చూడొద్దు అమ్మి.
అదే సేమ్ అలానే. ఎస్ ఫైన్, కమాన్.
మొత్తం
మొత్తం తినండి. అది ఫస్ట్ దాన్ని తినండి, ఆ తర్వాత చికెన్ తిందరు. మీరు ఎలా తిన్నారో తెలుసా?
మీరేగా ఖైదీ మూవీలో లాగా ఇలా పట్టుకొని ఇలా తినమన్నారు, ఎలా తిన్నాను?
గేదె కసువు తింటుంది చూడు, అలా తిన్నారండి మీరు నిజంగానే. సరే అదంతా వద్దు, టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది
నాకు నిజంగానే అడుగుతున్నాను, ఎందుకంటే ఇప్పుడు మేము ఇది టేక్ ఓవర్ చేస్తాము.
నిజంగానే. మీరు ఫుడ్ ప్రమోషన్స్ అని ఏం చేసినా అది ఒరిజినల్గా ఉంటుంది కాబట్టి, కంటెంట్ ఉంటుంది కాబట్టి మిమ్మల్ని ఫాలో చేస్తున్నారు ఆల్మోస్ట్ చిత్తూరు పే పేజెస్లో.
ఓకే,
The best అంటే అంటే రియాలిటీగా ఉండేది. ఇందాక చెప్పాను కదా మా బ్రదర్ రియలిస్టిక్గా ఉంటుంది కాబట్టి నేను ఫాలో చేస్తున్నానని.
అవును అవును, ఓకే,
నేను రియలిస్టిక్గానే చెప్తున్నాను, బాగుంది.
ఓకే సార్, మొత్తం కంప్లీట్ చేయండి ఇప్పుడు. ఆ లెగ్ పీస్ తినండి ఇప్పుడు, ఖైదీలో తిన్నట్టు.
ఆహా, ఇది
ఈ లెగ్ పీస్ ఒకటి పైకి ఎత్తుకొని తినండి ఇప్పుడు.
నాయక్ మూవీలో కొంచెం ఏంటి ఎంత ఉంది, తింటే తరిగిపోతుందిలే.
ఆ. ఆహా. సో ఆ మీమ్స్ అంతా వేస్తాంలేండి. మీ నాకు యాక్చువల్గా యూట్యూబ్లో మానిటైజేషన్ అవ్వాలా, అది మీ వల్లే అవుతుంది అనుకుంటున్నా. సో ఈ యూట్యూబ్ని కొంచెం పుష్ చేయండి మీ స్టోరీ వేసి, ఓకేనా? సో మీరు అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మానిటైజేషన్ అనేది అవుతుంది. ఎలా ఉంది? ఫైన్ కదా?
బాగుంది.
ఓకే, thank you Maggie గారు.
Thank you.
మేము పిలిచిన వెంటనే వచ్చారు, తిన్నారు. సో మాకు ఎంత సపోర్ట్ చేస్తున్నారు. సో
వచ్చేటప్పుడు ఫుడ్ ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా, బాగుంది.
Thank you. So మీరు చిన్న చిన్న కంటెంట్ క్రియేటర్స్కి హెల్ప్ చేయండి మీకు ఏమైనా అనిపిస్తే వాళ్ళకి, ఓకేనా? కొంత కొంతమంది పాపం నిలిచిపోతున్నారు చేయలేకుండా, అలాంటి వాళ్ళకి కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఏదో మనీ పరంగా కాదు, అట్లీస్ట్ వాళ్ళు కొలాబ్స్ ఇస్తే సంథింగ్ ఏదైనా చేస్తే యాక్సెప్ట్ చేయండి, వాళ్ళకి ఒక మంచి పేరు రాని, ఓకేనా?
షూర్ అండి, అంతే.
అంతే కదా, అందరూ బాగుంటే మనము బాగుంటాం కదా. సో అప్పుడేదో గొడవ పడినాము, దానంతా మనసులో పెట్టుకోవద్దండి, సరేనా? సంథింగ్ మీ మీరే అనుకుంటున్నారు చాలామంది పిల్లలు చనిపోతుంటారు కదా బెట్టింగ్ ప్రమోషన్స్, అది బెట్టింగ్ వల్ల అవంతా, సో మనకెందుకు అవంతా అనేసి అని అందరూ అనుకుంటుంటారు నవీన్ కూడా బెట్టింగ్స్ ఆడతాడు అని. నేను నా లైఫ్లో బెట్టింగ్స్ ఆడుంటా, ఏదో సమ్ ఒక థౌజండ్ టూ థౌజండ్ రూపీస్ అంతేగాని లక్షల లక్షలు పోగొట్టింది ఎప్పుడు లేదు. మనం ఆడినట్లంతా వేరు, ఇలాంటి ఆటలంతా ఆడలేదన్నమాట.
షూర్,
అంతే. ఇంకొకసారి నుంచి బెట్టింగ్ ప్రమోషన్స్ వద్దు. సో మంచిగా చేయండి, అందరూ సపోర్ట్ చేస్తారు. మీకు చాలా మంచి పేరు ఉంది, మంచి ఫేమ్ కూడా ఉంది. సో యూటిలైజ్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీరు డీ ప్రోగ్రాంలో కనిపించాలని మీ కోరిక కదా, సో సో చూద్దాం ఎప్పుడు కనిపిస్తారు.
చాలా వెయిట్ చేస్తున్నా.
జాను లాగా అవుదాం అనుకుంటున్నారు కదా శేఖర్ మాస్టర్, మీకు విజిలేస్తూ ఉంటారు లేండి.
ఒకరిలాగని కాదు, ఒకరిలాగని కాదు, బట్ మనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ కావాలి.
ఓకే సరే మ్యాగీ గారు, ఇంకా తినండి.
Okay.
Bye.
So Naveen adventures పేజ్ని and అలాగే వీడియోస్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని నొక్కండి.
ఫాలో కూడా చేయమని చెప్పండి Instagram లో.
Instagram లో ఫాలో, అది అస్సలు మర్చిపోవద్దు.